Jagtial పట్టణంలోని గుట్ట రాజేశ్వర స్వామి ఆలయ రోడ్డు సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిష్ఠా కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. హవన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారికి వెండి కిరీటాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో కోటగిరి అరవింద్, పద్మ, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారి శేషవస్త్రాలతో అడవాల జ్యోతి లక్ష్మణ్ దంపతులను ఘనంగా సత్కరించి ఆశీర్వచనం చేశారు.
గోవిందా బోల్ వెంకటేశ భగవానికి, బోల్ లక్ష్మీ మాయి కి జై.
ఓం ఇంద్రాయ సురాధిపతయే సపరివారాయ స్వాహ.
ఓం అగ్నయే తేజోధిపతయే సపరివారాయ స్వాహ.
ఓం యమాయ ధర్మాధిపతయే సపరివారాయ స్వాహ.
ఓం నిరృతయే రక్షోధిపతయే.
సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణంతో ఆరంభం చేస్తాం. ఐదు గంటలకి కుంకుమ పూజని ఆరంభం చేస్తారు. రావాల్సిందిగా కోరుకుంటున్నాం.